కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా హుస్నాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో బీజేవైఎం పట్టణ అధ్యక్షులు పోలోజు రాజేందర్ ఆధ్వర్యంలో మరి పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి హాజరయ్యారు. వారితో పాటు బీజేవైఎం సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కన్నకంటి నరేష్, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి పెందట భూశంకరాచారి, బీజేపీ అక్కన్నపేట మండల కార్యదర్శి కళ్యాణ్ విష్ణు, పట్టణ ప్రధాన కార్యదర్శి ఎర్రోజు సాయి, వారుకోల్ నాగరాజు, ఆశ్రమ్ శ్రీనివాస్, బొడిగ వెంకటేష్, పోలజు వినయ్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో మరి రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు కోమటిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు విషయాలు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి జన్మదినం సందర్భంగా హుస్నాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, అదేవిధంగా బిస్కెట్లు రోగులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యాలతో బండి సంజయ్ కుమార్ గారు ప్రజలకు సేవలు అందించాలని, మొదటిసారి పార్లమెంటు సభ్యులుగా గెలిచిన తర్వాత కరీంనగర్ జిల్లా, కరీంనగర్ పార్లమెంటు పరిధి అనేక విధాలుగా అభివృద్ధికి నోచుకున్నది. రెండోసారి పార్లమెంటు సభ్యులుగా ఎన్నికై కేంద్రంలో హోంశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లా, కరీంనగర్ పార్లమెంటు, అదేవిధంగా సమగ్ర తెలంగాణ సర్వతోముఖ అభివృద్ధి కోసం ఆయన అనేకమైన ప్రణాళికలు రూపొందిస్తా ఉన్నారు. ఆ రూపొందించినటువంటి ప్రణాళికలు అమలు కావాలి, సమగ్రంగా తెలంగాణ అభివృద్ధి కావాలని చెప్పి బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా మరి ఆకాంక్షిస్తూ, సంజయ్ కుమార్ గారికి ప్రజలు ఎల్లవేళలా ఈ రకమైనటువంటి ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ.